Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జనవరి 12, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే ప్రపంచంలోని అత్యంత స్ట్రాంగెస్ట్ కరెన్సీగా కువైట్ మొదటి స్థానంలో నిలిచింది. సో గతం నుంచి కూడా ఇలాగే కొనసాగుతుంది. సో ఇప్పుడు ఈ సంవత్సరం విడుదల చేసినటువంటి గణాంకాల ప్రకారం కూడా కువైట్కి సంబంధించిన కరెన్సీ ప్రపంచంలోనే అత్యంత స్ట్రాంగెస్ట్ కరెన్సీగా నిలిచింది. సో వరుసగా మనం ఏ దేశాలు ఏ ప్లేస్లో చూసుకున్నట్లయితే కువైట్ వచ్చి మొదటి ప్లేస్లో నిలిచింది. అంటే కువైట్ కరెన్సీకి ఉన్నటువంటి వాల్యూ ఎక్కువ అని చెప్పేసి దీని అర్థం అనమాట. మొదటి ప్లేస్లో కువైట్ ఉంది, దాని తర్వాత వచ్చి ఓమన్, దాని తర్వాత వచ్చి జోర్డాన్, దాని తర్వాత వచ్చి గిబ్రల్టార్ పౌండ్ అని చెప్పేసి ఉంది. సో దాని తర్వాత వచ్చి బ్రిటిష్ పౌండ్ ఉంది, దాని తర్వాత చైమాన్ ఐస్లాండ్ డాలర్ ఉంది, దాని తర్వాత స్విస్ ఫ్రాన్స్ అని చెప్పేసి ఆ డాలర్ అయితే ఉంది, అంటే స్విస్కి సంబంధించింది. దాని తర్వాత యూరోస్ ఉంది, 10వ ప్లేస్లో వచ్చేది యుఎస్ డాలర్ ఉంది. సో మొదటి ప్లేస్లో కువైట్ ఉంది, 10వ ప్లేస్లో వచ్చి యుఎస్ డాలర్ ఉంది. అంటే కువైట్ కరెన్సీకి ఎంతటి వాల్యూ ఉందో చూడండి, ప్రపంచంలోనే నెంబర్ 1 ప్లేస్లో ఉంది వాల్యూ పరంగా. యూకేకి సంబంధించినటువంటి ప్రైమ్ మినిస్టర్ అటువంటి కేర్ స్టార్మర్ ఆయన కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Ahmad Al Jaber Al Sabah గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఈ ఫోన్ సంభాషణలో ఆయన కువైట్కి సంబంధించిన అమీర్ యొక్క యోగక్షేమాలు తెలుసుకోవడం, అలాగే ఈయన ఆయన యొక్క యోగక్షేమాలు అనేటువంటి తెలుసుకోవడం, అంటే బాగోగులన్నీ తెలుసుకోవడం. దాని తర్వాత ఈ కువైట్ మరియు యూకే మధ్య ఉన్నటువంటి ద్వైపాక్షిక సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని మరింత బలపరిచేటువంటి దిశగా వీళ్ళు కొద్ది చర్చలు కూడా జరిపినట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం మానవ అక్రమ రవాణా, వ్యభిచారం, మనీ లాండరింగ్ ఇలాంటి కేసుల్లో కొంతమందికి శిక్షలు అయితే విధించింది కువైట్కి సంబంధించిన న్యాయస్థానం. అందులో కువైట్కి సంబంధించిన ఒక పౌరుడికి 7 సంవత్సరముల జైలు శిక్ష, 7,000 దినార్లు జరిమానా విధించింది. అలాగే మరొక 12 మంది ప్రవాసీలకి 5 సంవత్సరముల చొప్పున జైలు శిక్ష విధించింది. మరొక ప్రవాసీడికి 2 సంవత్సరములు జైలు శిక్ష విధించింది. సో వీళ్ళందరూ కూడా మానవుల అక్రమ రవాణా అంటే దొంగతనంగా కువైట్కి పిలుచుకురావడం, దొంగ వీసాలతోటి పిలిపించుకొని రావడం, ఇక్కడ డాక్యుమెంట్స్ ఫోర్జరీ చేయడం ఇలాంటివి, అలాగే వ్యభిచారం చేస్తూ ఉండగా, అలాగే మనీ లాండరింగ్ అంటే మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇలాంటివి చేస్తుండగా వారిని గతంలో అదుపులో తీసుకోవడం జరిగింది. వారిపైన పూర్తి విచారణ జరిపిన తర్వాత న్యాయస్థానం ఈ తీర్పునైతే విడుదల చేసింది. ఈ సంవత్సరం ఇస్రా మరియు మిరాజ్ దీనికి సంబంధించినటువంటి సెలవుని కువైట్కి సంబంధించినటువంటి సివిల్ సర్వీస్ కమిషన్ వాళ్ళు విడుదల చేశారు. అంటే ఏ రోజు హాలిడేస్ ఉండబోతాయని చెప్పేసి. యాక్చువల్లీ జనవరి 27వ తారీఖున ఇస్రా మరియు మిరాజ్, అయితే ఈ సెలవు దినాన్ని పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఎందుకంటే 2 వర్కింగ్ డేస్ మధ్యలో వచ్చింది కాబట్టి దాన్ని 30వ తారీఖు పొడిగించడం అంటే చేంజ్ చేయడం జరిగింది. అంటే ఈ నెల 30వ తారీఖు వచ్చి గురువారం వచ్చింది, 31 శుక్రవారం, శనివారం 1వ తారీఖు. సో వరుసగా 3 రోజులు అయితే ఇంకా సెలవు దినాలుగా ఉండబోతున్నాయి.
దాని తర్వాత 2వ తారీఖు వచ్చి మళ్ళీ తిరిగి ఆఫీసులు ఏదైనా ఓపెన్ అవుతాయి. సో ఈ సంవత్సరం ఇస్రా మరియు మిరాజ్ సంబంధించినటువంటి హాలిడేస్ జనవరి 30, 31, 1వ తారీఖులో ఉండనున్నాయి. సో ఆ రోజుల్లో కువైట్లో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా సెలవులు ఉంటాయి. మహబూలా ప్రాంతంలో ఒక ప్రవాసీయుడు నడుచుకొని వెళ్తూ ఉండగా కారులో వచ్చినటువంటి ఒక వ్యక్తి, అతను కువైట్కి సంబంధించిన సంప్రదాయ దుస్తులు ఏదైనా ధరించున్నాడు. ఆ వ్యక్తి ఈ వ్యక్తిని అడిగాడు, ఎవరు? ఈ ప్రవాసిని అడిగాడు, నీకు సంబంధించిన ఐడి కార్డును చూపించు, నేను అధికారి అని చెప్పేసి అన్నాడు. అయితే అతను ఆ ఐడి కార్డు చూపించడానికి పర్సు బయట తీశాడు. పర్సు బయట తీసేటప్పటికి ఆ పర్సు తీసుకుని అతను వెంటనే పారిపోయాడు. దాని తర్వాత అతను ఏం చేయాలో తెలియక దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అతనికి ఇచ్చాడు. ఆ పర్సులో తనకు సంబంధించినటువంటి ఐడి కార్డులు మరియు కొంత డబ్బులు కూడా ఉందని చెప్పేసి కంప్లైంట్ అతనికి ఇచ్చాడు. సో ప్రస్తుతానికి దీనిపైన పోలీసులు అతనికి కేసు నమోదు చేశారు. సో ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి కాబట్టి నడుచుకొని వెళ్ళేటప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కువైట్లో విధి నిర్వహణలో ఉన్నటువంటి డాక్టర్లు ఎవరైతే ఉంటారో అలాంటి డాక్టర్లని అవమానించినందుకు గాను అలాగే చేయి చేసుకున్నందుకు గాను కువైట్కి సంబంధించిన కొంతమంది పౌరులకి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం శిక్షలు అయితే విధించింది. జరిమానాలు ప్లస్ శిక్షలు అయితే విధించింది. సో వీటికి సంబంధించి గతంలో ఏవైతే కేసులు నమోదయ్యాయో వాటన్నిటిపైన విచారణ జరిపిన తర్వాత కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఈ తీర్పులు అయితే విడుదల చేసింది. అందులో ఉదాహరణ మనం చూసుకుంటే అయితే కొంతమందికి 2 సంవత్సరాల జైలు శిక్ష ఉంది, కొంతమందికి 5 సంవత్సరాల జైలు శిక్ష ఉంది. అలాగే జరిమానాల విషయానికి వచ్చేటప్పుడు కొంతమందికి వచ్చి 200 దినార్లు ఉంది, కొంతమందికి 500 దినార్లు ఉంది, కొంతమందికి వచ్చి 2000 దినార్లు ఉంది, కొంతమందికి జరిమానా ప్లస్ జైలు శిక్ష ఉంది. సో ఈ విధంగా చాలామందికి అయితే శిక్షలు ఏదైనా విధిస్తున్నట్లు కువైట్కి సంబంధించిన న్యాయస్థానం తీర్పులు ఏదైనా విడుదల చేసింది. సో వాటికి సంబంధించిన జాబితా ఏదైనా చాలా పెద్దదిగా ఉంది, కానీ మీకు నేను సింపుల్గా తెలియజేస్తాను. సో డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ పైన ఎవరు కానీ చేయి చేసుకోవడం కానీ వాళ్ళని అవమానపరిచేలా కానీ చేయకూడదు అని చెప్పేసి దీని యొక్క సారాంశం. కువైట్కి సంబంధించిన వర్క్ పర్మిట్స్ని ఫోర్జరీ చేసినందుకు గాను లెబనాన్కి సంబంధించిన ఒక వ్యక్తిని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. అంటే అతను డూప్లికేట్ వర్క్ పర్మిట్స్ అంటే వీసాలు అయితే జారీ చేయడం జరుగుతుంది. అంటే డబ్బులు తీసుకోవడం, వీసాలు జారీ చేయడం, కానీ అవన్నీ కూడా ఒరిజినల్ కాదు, డూప్లికేట్. సో ఆ విధంగా అతను చేస్తూ ఉండడంతో అతను అయితే అదుపులో తీసుకున్నారు. ఇదిలా ఉండగా నిన్నటి వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది, కువైట్లో సుమారుగా 64 మందికి పౌరసత్వానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఫోర్జరీ చేసినందుకు గాను కువైట్కి సంబంధించిన ఒక పౌరుని భద్రతా అధికారులు ఓఫ్రా ప్రాంతంలో తన నివాసంలో అరెస్ట్ చేశారని చెప్పేసి. అంటే అతను 2021 నుంచి దాంకోలు ఉన్నాడు, ఎక్కడ ఎవరికి పోలీసులు దొరకకుండా అతను ఆ ఫామ్ హౌస్లో దాక్కొని చాలా సీక్రెట్గా ఇతనికి ఉన్నాడు. అయితే దీనికి సంబంధించిన పక్కా సమాచారం అందుకున్న భద్రతా అధికారులు అక్కడికి వెళ్ళి అతని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇతను గతంలో ఒక 64 కేసుల్లో నిందితుడు. 64 మంది కూడా కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని ప్రస్తుతానికి కోల్పోయారు. వాళ్ళందరికీ సంబంధించిన పౌరసత్వాన్ని రావడానికి గల కారణం ఇతనే. ఫోర్జరీ డాక్యుమెంట్స్ అవన్నీ సబ్మిట్ చేసి వాళ్ళకి ఇచ్చాడని చెప్పేసి అభియోగాలు ఇతను ఉన్నాయి. సో ప్రస్తుతానికి అతన్ని అదుపులో తీస్తున్నారు. అయితే అతన్ని అదుపులోకి తీసుకోవడానికి వెళ్ళినటువంటి క్రమంలో తీసినటువంటి వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోని ప్రస్తుతానికి భద్రతాధికారులు అయితే విడుదల చేశారు. ఆ వీడియోని మీరు కూడా కావాలంటే చూడొచ్చు. సో వాళ్ళు ఏ విధంగా అక్కడికి వెళ్ళారు, ఏ విధంగా ఆ ఇంటిపైన దాడి చేయడం జరిగింది, అతను ఏ విధంగా పట్టుకున్నారు, అతను పారిపోవడానికి ఏ విధంగా సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నాడు, అతను ఏ విధంగా ఆ సొరంగ మార్గం నుంచి బయట వెళ్ళాడు, అక్కడికి వెళ్ళి మళ్ళీ పోలీసు వాళ్ళు అతను ఏ విధంగా అరెస్ట్ చేశారు. సో వీటన్నింటికి సంబంధించి ఆ వీడియోలో అయితే ఉంది. ఆ వీడియోని కూడా కావాలంటే మీరు గమనించవచ్చు.
هذه المزرعة من الخارج، تمت مداهمة المزرعة الساعة 2 إلا ربع صباحا تقريبا، تاريخ 11/1/2025. المزرعة عايدة ملكيتها للمزور. المزرعة تنقسم إلى قسمين، قسم على يد اليسار، القسم الأول هذا تم تفتيشه بالكامل ولم يتم العثور عليه، ومن بعدها تم الانتقال إلى القسم الثاني البيت الأكبر الذي تم ضبط فيه المحكوم. تنقسم إلى قسمين، غرف يمين وغرف يسار ودورين. طبعا تم توزيع القوة، ناس جهة يمين ناس جهة يسار. هذه البداية كانت فاضية ما في أحد. تم الدخول إلى الشقة هذه وما في أحد. تم الدخول إلى الشقة هذه وبين أن في أحد يسكنها. وهذه الغرفة اللي قاعد فيها المحكوم، طلع من هني المحكوم من الباب هذا، وعند خروجه من الغرفة نزل من المنهول هذا. المنهول هذا في سلم، السلم هذا يطلعك ليه داخل، هم منهول ثاني يطلعك ليه برا خارج أسوار المنزل، يوصلك ليه المنهول هذا. طبعا دخل من داخل وطلع من هنا. موزعين احنا افراد القوة على يمين ويسار المنهول، فعند خروجه لاذ بالفرار إلى الورشة إلى ان وصل دش داخل الورشة هذه، تم ضبطه بالمكان هذا.
లాస్ ఏంజల్స్లో అగ్ని ప్రమాదం తీవ్రతగా కొనసాగుతూనే ఉంది. ఇది మరింత పెరిగేటువంటి అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి అంటున్నారు ప్రస్తుతానికి. ఎందుకంటే గాలులు 120 కిలోమీటర్ల వేగంతో వీచేటువంటి అవకాశం ఉంది ప్రస్తుతానికి. సో ఆ కారణం చేత మంటలు ఇంకా ఎక్కువగా వ్యాపించడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి అంటున్నారు. సో దాంతో దగ్గరలో ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ప్రస్తుతానికి ఖాళీ చేపిస్తున్నారు. ఈ అగ్ని ప్రమాదం కారణంగా ఇప్పటివరకు సుమారుగా ఒక 16 మంది అయితే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అలాగే ఒక 12,000 ఇండ్లు అగ్నికి పూర్తిగా ఆహుతైపోయి.
చాలామందిని వారి నివాసాల నుంచి ఖాళీ చేపించి దూర ప్రాంతాలకి అయితే తరలించారు. సో అలాగే మూగజీవుల సంగతి అయితే ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు. సో ఆ విధంగా ప్రస్తుతానికి ఆ కార్చిచ్చు అయితే కనుక చాలా నష్టాన్ని అయితే కనుక మిగిల్చడం ఉంది. మన భారతదేశానికి సంబంధించినటువంటి అంతరిక్ష పరిశోధన సంస్థ అయినటువంటి ఇస్రో వాళ్ళు రీసెంట్గా చేపట్టినటువంటి స్పేస్ డాకింగ్ సంబంధించినటువంటి ప్రయోగం ఏదైతే ఉందో అందులో భాగంగా ప్రస్తుతానికి అంతరిక్షంలో ఉన్నటువంటి 2 శాటిలైట్స్ ఏవైతే ఉన్నాయో అవి వాటిని డాకింగ్ చేయడానికి, అంటే ఒకదాన్ని ఒకటి దగ్గరగా తీసుకొచ్చి అతికించడానికి సంబంధించినటువంటి ప్రయోగాన్ని మరోసారి వాళ్ళు ప్రయత్నించడం జరిగింది. అయితే 3 మీటర్ల దగ్గరికి అయితే తీసుకొచ్చారు, కానీ వాటిని దగ్గరికి చేయలేకపోయారు. మళ్ళీ పోస్ట్పోన్ చేయడం జరిగింది కొన్ని సాంకేతిక కారణాల చేత. అయితే త్వరలోనే దీన్ని సక్సెస్ఫుల్గా మళ్ళీ వాటిని దగ్గరికి చేర్చడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. సో ఇది కనుక సక్సెస్ అయినట్లయితే ప్రపంచంలో ఇప్పటి వరకు 3 దేశాలు అయితే కనుక ఈ విధంగా డాకింగ్ చేయడంలో నైపుణ్యత కలిగి ఉన్నటువంటి దేశాలు ఉన్నాయి. సో వాటి సరసన మన భారతదేశం కూడా చేరనుంది. ఇది కనుక చేరినట్లయితే మనం చంద్రయాన్ 4 చేపట్టడానికి కానీ, అలాగే మనం అంతరిక్షంలో స్పేస్ సెంటర్ని ఏర్పాటు చేసుకోవడం కానీ ఇది బేస్ అవుతుందన్నమాట. సో దీని ద్వారానే మిగతా ప్రాసెస్ అంటే ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఇది సక్సెస్ అవ్వాలని చెప్పేసి మనం అయితే కనుక కోరుకుందాం. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది మనల్ని ఒక డౌట్ అడగడం జరుగుతుంది. సో వాళ్ళు కొన్ని స్క్రీన్ షాట్లు అయితే మనకు పెట్టారు. వాళ్ళు కొంతమంది అడగడం జరిగింది ఏంటంటే, అన్న ఈ నెల 29 తారీఖు నుంచి ఏదో కానూన్ పెడుతున్నారంట కదా, సో కువైట్లో ఎవరైతే అకామాలు లేకుండా ఉంటారో అలాంటి వాళ్ళందరూ ఎలాంటి ఫైన్లు లేకుండా ఎలాంటి ఫింగర్లు లేకుండా ఇంటికి వెళ్ళిపోవచ్చు అంట కదా, దానికి సంబంధించిన సమాచారం ఉందని చెప్పేసి అడుగుతున్నారు. ఎవరో సోషల్ మీడియాలో పెట్టారు, టిక్టాక్లో వీటిలో అని చెప్పేసి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, దానికి సంబంధించి మనకి అఫిషియల్గా ఎలాంటి న్యూస్ కానీ లేదండి ఇంతవరకు. సో అలాంటి సమాచారం దానికి ఏమీ లేదు. బహుశా అది పాత వీడియో అయి ఉండొచ్చు, లేదంటే ఇంకెవరైనా కావాలని ఉద్దేశపూర్వకంగా పెట్టారో మనకైతే తెలియదు. కానీ ఒకవేళ అఫిషియల్గా దానికి సంబంధించిన ఏదైనా సమాచారం వస్తే మాత్రం మీకు నేను తప్పకుండా తెలియజేస్తాను. ఇప్పటి వరకు అయితే దానికి సంబంధించి ఎలాంటి సమాచారం కానీ లేదు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో సల్లకంచు ప్రవీణ్ కుమార్ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు చేను అమ్ము ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 277 రూపాయల 74 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 24 దినార్ల 686 ఫిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 26 దినార్ల 920 ఫిల్స్గా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి మంచి డిస్కౌంట్స్ అయితే మనకు అందిస్తున్నారు. మీరు అక్కడికి వెళ్ళి మన ఛానల్ పేరు చెప్పినట్టయితే మరికొంత డిస్కౌంట్ కూడా మీకు లభిస్తుంది. సో ఎవరైనా బంగారం వెండి కొనాలనుకుంటే మాలియాలో ఉన్న సూకల్ వత్తలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్కి వెళ్ళి మన ఛానల్ పేరు చెప్పండి, మంచి డిస్కౌంట్ అయితే మనకు లభిస్తుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.